హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై తొమ్మిదో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల పదహైదు మధ్య ధర ఆరు వేల తొంభై గరిష్ట ధర ఏడు వేల రెండు వందల పది ఆముదాలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వేల నూట డెబ్బై మూడు మధ్య ధర ఐదు వేల రెండు వందల డెబ్బై గరిష్ట ధర ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కందులు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు మధ్య ధర పన్నెండు వేల మూడు వందల నలభై ఒకటి గరిష్ట ధర పన్నెండు వేల ఐదు వందల ఒకటి శనగలు మొత్తం ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందలు మధ్య ధర నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం తొంభై ఒక క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల డెబ్బై మధ్య ధర నాలుగు వేల ఏడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఒకటి మినుములు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం గనిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో